అంతా ఇలా కంప్లీట్ చేస్తారు.
అదే ఒకసారి
సార్ మళ్ళీ
రండి సార్.
హలో
రండి సార్.
అయిపోయింది.
అన్న ఒకసారి నిలబడు. ఒక్క నిమిషం. వస్తుంది. వస్తుంది. రైట్.
అలా కూర్చోబెట్టుకుంటాను.
Okay okay.
Sir ఇక్కడ రండి సార్. లే, లే.
రథం కనిపిస్తుంది. ఒక్క నిమిషం.
సార్ తినేయా తీసుకో. ఉపవాసమా?
వేసేసి నాలుగు. కొంచెం సుదర్శన ముందరకు రండి కొంచెం.
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. సకలారాధనైః స్వస్తితమస్తు. వాస్తోస్పదే ప్రతిజానీహ వేషో అలమేవో భవానః చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సర్వారిష్ట శాంతిరస్తు.
సరే సరే, వస్తాం వస్తాం.
ఊరలేనా? సెటిలర్స్. కంటే ముందు అట్లా
అన్నా ప్లేస్ లేదా?
రండి సార్ మీరు. Very good.
సాయంత్రం వరకు మీకు ఫోన్
ఖర్చు కాదు. కంటైనర్ పెట్టుకుని అయిపోతుంది. ఏం లేదా మీ హుషారు. ఓకేనా?
Okay sir.
చిన్న ఇక్కడ చూడన్నా.
మాకేమో సార్,
కొంచెం లేకుంటే ఎంకి కన్నా జరగండి, మస్తు పడుతురు అందరు పడుతురు, కొంచెం ఎంకి జరిగితే పడుతురు.
రాజు
ఒక్క నిమిషం.
రఘు ఫోన్ తీసి.
సంతోషం. దా, నడు, ముందర నడు. దా. కుడికాలు కుడికాలు.
లైట్ అన్న, కొద్దిగా లైట్ పడాలి అక్కడ. శ్రవంతక్క, నువ్వు ఇక్కడ కొద్ది ఒక్కసారి జరగక జరగక. అన్న, ఇక్కడ చూడండి.
ఆ కిటికీలకి నారాయణ స్వామి
వచ్చేసింది మేము ముఖంతో సహా వచ్చింది.
ఆ కిటికీలకి తెలిసి అయిపోతుంది. బయట నిలబడదాం.
కాంగ్రెస్ ప్రభుత్వానికి, నాయకత్వాలకు అందరికీ నా గౌరవపూర్వక నమస్కారాలు. ముందుగా రేవంత్ రెడ్డి గారికి ప్లస్ శంకరయ్య ఎమ్మెల్యే గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే మాకు వర్షం పడితే ఇంట్లో మొత్తం వాటరే ఉంటుండే. ఇప్పటంతలో మేము కట్టే వాళ్ళం కాదు, కానీ ఇట్లా వచ్చినందుకు కట్టినాం. ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు కట్టినాం మేము. వల్లనే మెయిన్ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు మేము ఇల్లు ప్రారంభం చేసినాము. మెయిన్ ఎప్పటికీ <laughs> మేము ఆ ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను వాళ్ళకి. ప్రతి క్షణం గుర్తుంటది మాకు.
ఈరోజు కొత్తూరు మున్సిపాలిటీలోని మన మున్సిపాలిటీలోని 11వ వార్డు, 10వ వార్డు, 12వ వార్డు ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభోత్సవానికి, గృహప్రవేశానికి ఇచ్చేసినట్టు మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, అలాగనే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన కమిషనర్ గారికి అందరికీ మొదటగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే రేవంత్ రెడ్డి గారి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజే చెప్పాడు, ప్రతి ఆడపడుచు కోటీశ్వరాలు చేయాలనే ఉద్దేశంతో, కోటి మంది కోటీశ్వరుల్ని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మొదటగా మన దగ్గర తెలంగాణ ఇట్లా అంతటా గిట్ట ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు ఇవ్వడం జరిగింది. మన మున్సిపాలిటీ గిట్ట 50 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పుడు 38 ప్రారంభోత్సవం అంటే శంకుస్థాపనకు ప్రారంభోత్సవానికి రెడీగా ఉన్నాయి. ఇంకా కొద్ది కొద్దిగా ఉండడం జరిగింది. ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు చెప్పినటువంటి బస్ ఫ్రీ ఏదైతే మహిళలకు మనం చేస్తే బాగుపడతారు, మహిళ ఏదైనా మనం సాయం చేస్తేనే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది అంటని ఫస్ట్గా ఆర్టీసీ బస్ ఫ్రీ ఇవ్వడము, అలాగనే 200 రూపాయలు యూనిట్, 200 యూనిట్ వరకు కరెంటు ఫ్రీ ఇవ్వడము, మన సిలిండర్ గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి ఇవ్వడము, మన ఇందిరమ్మ చీరలు గిట్ట ఇవ్వడం జరిగింది. అలాగనే అందరు బాగుండాలంటేనంటే రైతు ఒకటి మహిళ ఒకటి సంతోషంగా ఉంటే మన స్టేట్ గిట్ట చాలా సంతోషంగా ఉంటది. అలాగని రైతు గిట్ట 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. అతి త్వరలోనే ఇప్పుడు ఇండ్లు మొత్తం మేము కట్టడం జరుగుతుంది. అతి త్వరలోనే మిగతా అన్నిట శంకుస్థాపన చేస్తాం. అలాగనే రేవంత్ రెడ్డి గారికి, మన శంకరన్నకి ఈ మా మున్సిపల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.